చూడొచ్చు అన్న, ఇంకో సైజు అన్న పొట్టేలు పిల్లలు మంచి మంచి పెద్ద సైజు పొట్టేలు వచ్చినాయి. ఈ వారం బాగా ఎక్కువ వచ్చినాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఈ వారం తెల్ల పొట్టేలు ఎక్కువ వచ్చినాయి అన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్నవి. జత పంతొమ్మిది వేలు. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేటు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. మీ ఆయి ఏ నువ్వు తీసుకురాలే?
మాది కదా. ఇలా ఏం తేలే, ఎవరికైనా ఖాళీగా వచ్చిన.
ఎందుకని ఖాళీగా వచ్చి ఎక్కడ స్వామి, ఏదో ఒకటి ఒకటైనా పట్టకరావాలి మనకు అన్నా. మళ్ళీ గ్యాప్ ఇస్తా ఒక పది పదహైదు రోజుల దాకా, మళ్ళీ తగిలిస్తారు అన్ని ఫోటోలు.
మాకు అంతకు లెక్క చాలు తంది.
చూడన్నా, మంచి మంచి రేట్లు ఉంటాయి. కుంట గొర్రెల మేకల సంత చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఎన్ని పొట్టేలు పిల్లలు, పెద్ద పెద్ద సైజు పొట్టేళ్ళు. ఏం పెద్దన్నా మన అయ్యి ఎన్ని ఉన్నాయి జీవాలు?
ఆ? ఇయా పంతొమ్మిది మనయేనా? పంతొమ్మిది ఉండయి.
పంతొమ్మిది అన్న. ఇది మన అన్నయ్య తీసుకొచ్చింది. ఏంది ఎట్టుంది మార్కెట్ చెప్పు, మార్కెట్ ఎట్టుందో?
ఏంది మందాలేనా మార్కెట్?
ఏదా బాగున్నా?
మొత్తం స్లో మార్కెట్.
చూడొచ్చు, మందంగా ఉంది మార్కెట్. ఎంత చెప్పినావు ఇవి? ఎంత చెబుతున్నావు జత?
జత ఇరవై ఐదు చెబుతున్నాను.
జత ఇరవై ఐదు వేలు చెబుతున్నా. చూడొచ్చు, బాగానే ఉన్నాయి పొట్టేలు పిల్లలు. వాళ్ళు ఎంత అడుగుతారన్నా? ఇరవై రెండు అడుగుతున్నా. ట్వంటీ టూ థౌజండ్ ఫైనల్ రేట్లు. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా ఫైనల్ రేట్లు. ఇదిగో వీళ్ళంతా మన బాబాయ్ వాళ్ళే. మంచి మంచి పెద్ద సైజు పొట్టేలు వస్తుంటాయి. ఈ వారం ఎక్కువ వచ్చినాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా ఫైనల్ రేట్లు ఉంటాయి. కామెంట్ బాక్స్లు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకో సైజు పొట్టేలు చూపిస్తాను చూడండి.
అలా ఫోన్ చేయనా ఒకవేళ పెడతాను కావాలని. ఆరున్నర బరువు ఉందన్న. ఆరు.
చూడొచ్చు అన్న, ఇంకో సైజు అన్న పెద్ద సైజు పొట్టేళ్ళు బాగుండే, మంచి మంచి రేట్లు ఉంటాయి ఈ వారము.
కడిగి తీయలేదు వాటికి తగ్గులు అయితే ఇదిగో ఆ సైజు ఉంటాయి బాబా.
ఇది పార్ట్ వన్ అన్న, పార్ట్ టూ ఉంటుంది. కంటిన్యూగా చూడండి. కామెంట్ బాక్స్లు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
మనం బాగా మేపేవాడు కాదు. ఈ మేపిని కాలే.
మీ ఇద్దరు చిన్న మా గొర్రెందా నిన్న.
ఏం స్వామి బాగున్నావా?
మన ఏమి ఉన్నాయి మన మన ఏమి ఉన్నాయి?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు పెద్ద సైజు పొట్టేలు అన్న. ఇదిగో మన బాబాయ్ మంచి మంచి పెద్ద సైజు పొట్టేలు తీసుకొస్తుంటారు. ఎంత చెప్పారు జత?
ఇరవై ఏళ్ళు.
జత ఇరవై వేలు చెప్పారన్న. మంచి ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. బాగున్నాయి ఆయన పొట్టేలు పిల్లలు.
ఇల్లు పెట్టి నెరువులు.
బేరాలు మంచి మంచి బేరాలు తాగుతున్నాయి చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఒకసారి విజిట్ చేయండి. ఏమన్నా పెద్దనా?
పెదనా అది ఆ మనిషి చెబుతాడు అట్రా.
ఇదో మన బాబాయ్ ఇదిగో తెల్ల పొట్టేల, చాలా మంది తెల్ల పొట్టేలు అడిగారు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మంచి కలర్ అన్న ఇవి. ఎన్ని ఉన్నాయి మన?
పది.
పది పొట్టేలు అన్న తెల్ల పొట్టేలు. ఎంత చెప్పినావన్నా?
ఇరవై ఒకటి.
జత ఇరవై ఒక వెయ్యి అన్న, ట్వంటీ వన్ థౌజండ్. చూడొచ్చు, ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. చాలా తగ్గింపు రేట్లు ఉంటాయి. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి. తెల్ల పొట్టేళ్ళు, కలర్ పొట్టేళ్ళు, మాచర్ల పొట్టేళ్ళు, మంచి బ్రీడ్ అన్న. కుంట గొర్రెల మేకల సంతలోనే పెద్ద సైజు పొట్టేలు మంచి ఫేమస్ అన్న. ఎక్కువ వచ్చినాయి పొట్టేలు ఈ వారం. ఆ పిల్లలు తక్కువ వచ్చినాయి కానీ ఇవి ఎక్కువ వచ్చినాయి.
కారు పిల్లలు తక్కువ, కారు పిల్లలు తక్కువ.
మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. మన ఏంటి అన్న బాబాయ్?
ఇరవై ఆరు అమ్మా.
నలభై ఆరా?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు పెద్ద సైజు పొట్టేలు అన్న. ఎంత చెప్పారు జత?
ఇరవై ఐదు వేలు చెప్పామమ్మా.
జత ఇరవై ఐదు వేలు చూడొచ్చు అన్న. ట్వంటీ ఫైవ్ థౌజండ్ జోడి. వాళ్ళు ఎంత అడుగుతారన్న?
ఇరవై మూడున్నర కడుతున్నాం.
ఇరవై మూడున్నరకు అడుగుతారు చూడొచ్చు, బాగానే ఉండే. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా ఫైనల్ రేట్లు ఉంటాయన్న. బాగానే ఉండే పెద్ద సైజు పొట్టేళ్ళు. ఏ ఊరు?
మాది అడిగిపోవాలి వినుకొండ కాదు.
ఏడాది? వినకొండ వాసులు కుంట గొర్రెల మేకల సంతకు తీసుకొచ్చారన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. చూడొచ్చు. ఇంకో సైజు మాచర్ల పొట్టేలు ఎన్ని ఉన్నాయి మన మొత్తం?
యాభై ఒకటి అన్న.
యాభై ఒక పొట్టేలు పెద్ద సైజు పొట్టేలు అన్న. ఎంత చెప్పారు అన్న జత?
ఇరవై రెండు వేలు చెబుతున్నా.
జత ఇరవై రెండు వేల. జత ఇరవై రెండు వేల అన్న. ట్వంటీ టూ థౌజండ్ ఫైనల్ రేట్లు. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు ఫైనల్ రేట్లు ఉంటాయి. మాచర్ల పొట్టేలు కూడా ఉన్నాయి ఇట్లలో. ఈ బీడు బాగానే ఉందన్న, చూడొచ్చు. మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఒంగోలు జిల్లాలోనే మంచి ఫేమస్ అన్న కుంట గొర్రెల మేకల సంత. పెద్ద సైజు పొట్టేలు మంచి ఫేమస్ అన్న. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
యాభై ఒకటి తెల్ల పొట్టేలు అన్న మన బాబాయ్ వాళ్ళు తీసుకొచ్చారు. మంచి రేట్లు ఉంటాయి తెల్ల పొట్టేళ్ళు, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఎంత చెప్పారు బాబాయ్?
ఇరవై వేలు చెప్పిన.
జత ఇరవై వేలు అన్న. ఇదిగో మన బాబాయ్ వాళ్ళే, మంచి మంచి రేట్లు ఉంటాయన్న. బేరాలు కూడా మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఒకసారి విజిట్ చేయండి. ఈ వారం ఎట్టుంది మార్కెట్?
మనం మనం అయిపోయింది.
మందమైందే? ఇదిగో మన్నే, ఇదో మంచి ఫేమస్ అన్న మన్న. కుంట గొర్రెల మేకల సంతకు వస్తే ఒకళ్ళు పొట్టేలు పిల్లలు కావాలనుకున్నా మన నెంబర్ని సంప్రదించండి. డిస్క్రిప్షన్ బాక్స్లో మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న ఇవన్నీ. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇంకో సైజు పొట్టేలు చూపిస్తాను చూడండి, బాగానే ఉంటాయి. పక్కలేదు. తెల్ల పొట్టేళ్ళు చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. మన ఎంత చెప్పినా ఎంత చెప్పినావు జత ఇవి?
ఆయన ట్వంటీ ఫోర్ అంటున్నాను.
ట్వంటీ ఫోర్ థౌజండ్ అన్న జత జోడి. వాళ్ళు ఎంత అడుగుతారు
వాళ్ళ రేట్లు చెప్తే బాగోదులే.
చూడొచ్చు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. కుంట గొర్రెల మేకల సంత ప్రకాశం జిల్లాలోనే పొట్టేళ్ళ మార్కెట్ మంచి ఫేమస్ అన్న. చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయి, చాలా తక్కువ తగ్గింపు ఉంటుంది రేట్లు. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇగో ఇవన్నీ తెల్ల పొట్టేలు అన్న, తెల్ల సైజు పొట్టేళ్ళు బాగా వచ్చినాయి ఈ వారం, చూడొచ్చు. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒంగోలు జిల్లాలోనే మంచి మార్కెట్ అన్న. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.